Praise the Lord. జీవము కలిగిన మహిమా స్వరూపుడా, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, నీ స్వాస్థ్యము, నీ ప్రజలము విలువైనటువంటి పరలోకపు రక్తము చేత కడగబడినటువంటి వారము, అల్పులమయ్యున్నటువంటి నీ స్వాస్థ్యమును తండ్రి, నీ కనుచూపు మేరలో ఈ లోకంలో భద్రపరచమని, నీ చేతి నీడలో దినమంతయు తండ్రి కాచి కాపాడుచు జీవము కలిగినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి కృప కలిగినటువంటి ఈ మార్గమును తొలగిపోకుండానట్లు అనేకుల హృదయాలను మీ కృపచేత స్థిరపరిచి మీ మార్గమందు వర్ధిల్ల చేయమని, లోకమందు తప్పిపోకుండా నిన్ను విడిచి తండ్రి తిరగకుండా నీ మార్గమునందు నిలుచుటకు సహాయము చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.